ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనలో భక్తులకు భద్రత కరువైందని నంద్యాల ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, వైసీపీ నేతలు పేర్కొన్నారు. తాజాగా శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో 10 మంది భక్తులు మృత్యువాత పడటం, అనేక మంది గాయాల పాలవ్వటంలో చంద్రబాబు ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి స్పష్టంగా కనిపిస్తున్నదని వైసీపీ నేతలు ఆరోపించారు. నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆధ్వర్యంలో నేడు నంద్యాల పట్టణం గాంధీ చౌక్ వద్ద వైసీపీ నేతలు MLC Isaq Basha, municipal chairperson Mabunisa, YCP జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్, జిల్లా ప్రధాన కార్యదర్శి సోమశేఖర్ రెడ్డి, ఇతర నాయకుల ఆధ్వర్యంలో కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో తొక్కిసలాటలో మృతి చెందిన భక్తుల ఆత్మలకు శాంతి చేకూరాలని కొవ్వొత్తులు వెలిగించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా MLC Isaq Basha, municipal chairperson మరియు వైసీపీ నేతలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో భక్తులకు భద్రత కరువైందని, కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని ఆలయ ధర్మకర్త పాండే స్థానిక పోలీసులకు ముందస్తు చర్యలు చేపట్టాలని చెప్పారని, అయినా పోలీసులు భక్తులకు భద్రత కల్పించడంలో విఫలం చెందారని ఆరోపించారు. దేవాదాయ శాఖ మంత్రి కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయం దేవాదాయ శాఖ పరిధిలోకి రాదని చెప్పడం ఎంతో దారుణంగా ఉందని, ఇది ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణికి నిదర్శనం అన్నారు. హోంమంత్రి ఆలయానికి వచ్చే భక్తులకు భద్రత కల్పించలేకపోవడం ప్రభుత్వ వైఫల్యం అన్నారు. కూటమి ప్రభుత్వంలో భక్తుల ప్రాణాలకు విలువ లేకుండా పోయిందని పేర్కొన్నారు. గతంలో జరిగిన పలు సంఘటనలు పునరావృతం కాకుండా భక్తులకు రక్షణ, భద్రత కల్పించాల్సింది పోయి తప్పించుకునే విధానంలో ఉండటం ఎంతో దారుణమన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా మేధావుల విభాగం అధ్యక్షుడు రసూల్ ఆజాద్, జిల్లా కార్యదర్శి దేవనగర్ బాషా, జిల్లా క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షుడు car Ravikumar, assembly Christian minority అధ్యక్షుడు మనోజ్ కుమార్, జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షుడు తిరుపతి, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
నిన్న జరిగిన ఘటన ఎంత బాధాకరం అంటే, ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు పరిపాలన చేయడం రాదు అని చెప్పడానికి ఇదే ఉదాహరణ. భక్తుల ప్రాణాలకు విలువ లేకుండా ఎంత ఘోరంగా పరిపాలన చేస్తా ఉండడానికి ఎన్నో తార్కాణాలు. వైకుంఠ తిరుమలలో వైకుంఠ ఏకాదశికి టికెట్లు ఇచ్చి క్యూ లైన్లో 6 మంది అశ్వులు వాసడం జరిగింది. అదే పెద్ద ఘోర విపత్తు. అటువంటి దాని గురించి వెంబడే పాఠాలు నేర్చుకొని జాగ్రత్త పడాల్సిందిగా పోయి మళ్ళీ సింహాచలం లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో గోడ కూలి నాణ్యత లేకుండా గోడను నిర్మించి ఆ గోడ 2 రోజులు కూడా క్యూరింగ్ చేయకుండా ఆ గోడ కూలి 7 మంది దుర్మరణం చెందడం జరిగింది. నిన్న ఏకాదశి రోజు పలాసలో 9 మంది, శ్రీకాకుళం పలాసలో 9 మంది ప్రాణాలు పోవడం అనేది ఎంత బాధాకరమైన విషయం. మళ్ళీ కన్సర్న్ మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి గారు చెప్తారు, ఇది ప్రైవేట్ దేవాలయము, అందుకని ఇది మాకు ఇన్ఫర్మేషన్ లేదు అని. అసలు మీరు మంత్రేనా? క్లియర్గా ఏం చెప్తారంటే 2000 మందికి సరిపడా దేవాలయంలో 25,000 మంది వచ్చారు, మాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఆ తొక్కిసాటలో చనిపోవడం అనేది జరుగుతా ఉంది అని చెప్తారు. పోలీస్ వ్యవస్థ ఉందా? 25,000 మంది ఒక్కసారిగా రావడానికి ఎంత సమయం పడుతుందో మీకు అంచనా ఉందా? 2000 మంది ఉండే చోట 25,000 మంది వస్తారని మీరు దేవాదాయ శాఖ మంత్రి మీరే చెబుతా ఉన్నారే, మీకు ఆ మాత్రం బాధ్యత లేదా? ఆ మాత్రం ఆలోచన లేదా? హోంమంత్రి గారు మీరేం చేస్తా ఉన్నారు? పోలీసులను పెట్టకుండా తప్పించుకోవడం కోసము అది ప్రైవేట్ దేవాలయం అని చెప్తారు, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని చెప్తారు. ఆ దేవాలయ ధర్మకర్త పాండా గారు క్లియర్ గా మనమంతా చూసాం, స్టేట్మెంట్ ఇచ్చారు, నేను ఒక రోజు ముందే తెలిపినాను. మళ్ళీ ఏకాదశి రోజు శనివారం రోజు పొద్దున 10 గంటలకు విపరీతమైన రష్ వస్తా ఉంది, పోలీసులు పంపించానని చెప్పేసి క్లియర్ గా చెప్పడం జరిగింది. అయినా మీరు నిర్లక్ష్యం వహించి ప్రజల ప్రాణాలను చెలగాటమాడి 9 మంది ప్రాణాలు పోవడం జరిగింది, 20 మంది హాస్పిటల్ పాల్గొనడం జరిగింది. మీరు ప్రజలను పరిపాలిస్తున్నారా, ప్రజలను భక్షిస్తా ఉన్నారా అని మీ ద్వారా సూటిగా నేను అడుగుతా ఉన్నా. ఇంత జరిగితే నైతిక బాధ్యత లేదా? ఎంబడే హోమ్ మినిస్టర్ గారు రాజీనామా చేయాలి. ఎన్నిసార్లు ఫెయిల్యూరు? ఒక్క సంవత్సరంలో ఎన్నిసార్లు ఫెయిల్యూరా? ఇది మీ పరిపాలనకు నిదర్శనమా? ఈ రకంగా మీరు ప్రజలను ప్రాణాలు తీసుకుంటారా? ప్రాణం కంటే విలువైంది ఏమైనా ఉందా? దాన్ని మీరు ఎంత నిర్లక్ష్యంగా చేసుకుంటూ పోతా ఉన్నారు. బాధ అనిపిస్తా ఉంది మాకు. ఈ రకంగా మీరు ప్రాణాలను చెలగాటమాడుతా ఉన్నారు. మళ్ళీ బాధ్యత లేకుండా లోకేష్ గారు ఒక స్టేట్మెంట్, మంత్రి గారు ఒక స్టేట్మెంట్, ఇంకోరు ఒక స్టేట్మెంట్. మళ్ళీ ప్రజలను డైవర్స్ పాలిషన్ చేయడానికి మాజీ మంత్రి జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం లిక్కర్ స్కామ్ లో. 25,000 మంది టెంపుల్ దగ్గర ఉంటే రక్షణ కల్పించడానికి మీకు పోలీసులు రాలేదు, పోలీసులకు తెలియదు. తెల్లవారుజామున 5 గంటలకు జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడానికి పోలీసులు వందలాది మందిగా వస్తారు. ఇది మీ పరిపాలనకు నిదర్శనం.
ముందుగా చనిపోయిన వాళ్ళకందరికీ ఒక్కొక్కరికి కనీసం అంటే 25 లక్షల రూపాయలు మీరు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అలాగే క్షతగాత్రులందరికీ మెరుగైన వైద్యాన్ని మీరు అందించాలి.
నిన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లో జరిగిన ఒక ఘటన దురదృష్టకరం. ఎవరైతే చనిపోయారో వాళ్లకు ఆత్మ శాంతించాలని, ఎవరైతే గాయపడ్డారో వాళ్ళు త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాము. అలాగే ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా చేస్తూ ప్రతి చోట భక్తితో వెళ్లే భక్తులకే మనకు భద్రత లేకుండా చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని మీ ద్వారా ప్రశ్నించడం జరుగుతుంది. మనము మొన్న తిరుపతిలో కానివ్వండి, నిన్న శ్రీకాళహస్తిలో కానివ్వండి, ఈరోజు శ్రీకాకుళంలో భక్తులు ఎక్కడికి భక్తి శ్రద్ధలతో తమను భగవంతుని కొలుచుకోవాలని వెళ్ళిన అక్కడే భద్రత లేకపోవడం అనేది ప్రభుత్వం వైఫల్యం కంట కనిపించినట్టు మనకు కనపడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని ప్రతి చోట ఎక్కడైతే మనందరికీ తెలుసు ఒక ఉత్సవం కానివ్వండి, ఒక మంచి ఈ రోజు కానివ్వండి, భక్తులు పెద్ద ఎత్తున ఖచ్చితంగా వస్తారు. మనకు ఇక్కడ ఇంతే లిమిటెడ్ గా రావాలి అనేది ఎక్కడా ఉండదు. కాబట్టి భక్తులు మనము వచ్చిన ఎంతమంది రానివ్వండి, అందరికీ ప్రతి ఒక్కరికి సౌకర్యంగా ఉండేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వానికి, అధికారులకు ఉంది. అధికారులు సరిగ్గా చేస్తున్నారా లేదా అనేది కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ ఈ రోజు ఎంతో మంది భక్తుల ప్రాణాల కోల్పోవడానికి ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ఖచ్చితంగా ప్రభుత్వమే దీనికి బాధ్యత తీసుకోవాలి. బాధ్యత లేకుండా ఈ రోజు మాకు సంబంధం లేదు అని మాట్లాడడం అనేది ఈ భావ్యం కాదు.
కాశీబుగ్గలో దేవస్థానంలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరమైన విషయము. అందరికీ మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మున్ముందు కూడా ఎక్కడ కూడా ఇటువంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వము పూర్తి రక్షణ కల్పించి భక్తులను కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు మృతి చెందినటువంటి, గాయపడిన వారికి పూర్తి స్థాయిలో ఎక్స్గ్రేషియాగా కనీసం అంటే చనిపోయిన వారికి 25 లక్షలు, గాయపడిన వారికి 10 లక్షలు వెంటనే ప్రకటించాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా చనిపోయిన వారి కుటుంబాలకు ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ ఉద్యోగం వాళ్ళ ఇంట్లో వాళ్ళకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఇటువంటివి రక్షణ బాధ్యత ప్రభుత్వం తీసుకొని ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పకుండా తప్పించుకోకుండా వాస్తవికతను జీర్ణించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం.
నంద్యాలలో గాంధీ చౌక్ లో ఈ కొవ్వొత్తుల ర్యాలీ ఎందుకు చేస్తున్నామంటే మీ అందరికీ తెలిసిన విషయమే. కాశీబుగ్గలో ఈరోజు తొక్కిసలాటలో అంతమంది చనిపోవడం, మరి ముఖ్యంగా ఇది ఒకటే కాదు, పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలలో కూడా జరిగితే కూడా ఎవరినో బాధ్యులు చేసి తప్పుకోవడం జరిగింది. అదేవిధంగా సింహాచలంలో గోడకూలి జరిగితే కూడా దాన్ని కూడా ఏదో రూపంలో మాయ చేయడం జరిగింది. ఈ రోజు ప్రత్యక్షంగా ఇంతమంది చనిపోతే, ఇంతమంది భక్తులు వస్తారని తెలిసినప్పుడు చర్యలు తీసుకోవాల్సింది ఎవరు? ప్రభుత్వం. ఈరోజు చిన్న ర్యాలీ చేస్తుంటే మా చుట్టూ 10 మంది పోలీసులు ఉన్నారు. మరి ఆడ ఏం చేస్తున్నారు వ్యవస్థ, పోలీసు వ్యవస్థ కానీ దేవస్థానం వాళ్ళు కానీ ఏం చేస్తున్నారు? దేవాదాయ శాఖ మంత్రి ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడా? ఇంతమంది చనిపోతా ఉంటే ప్రభుత్వానికి కళ్ళు తెరచలేదంటే ఖచ్చితంగా భగవంతుడు అనేవాడు ఉన్నాడు, భగవంతుడు అనేవాడు వీళ్ళకి తప్పకుండా శిక్ష వేస్తాడని ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఇలాంటి దుర్ఘటనలు హిందూ దేవాలయాల మీద వరుసగా జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి అనేది బీజేపీ వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలా? మీరు ఎందుకు కలిసి ఉన్నారు కదా బీజేపీ వాళ్ళు, మీరు ఒకసారి ఆలోచించండి. హిందూ దేవాలయాల మీద, దేవాలయాల దగ్గర ఇలాంటి ఎందుకు జరుగుతున్నాయి?
నిన్న జరిగినటువంటి కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన సంఘటన దురదృష్టకరం. మృతుల కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతి ఈరోజు గాంధీ చౌక్ లో క్యాండిల్ ర్యాలీతో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు వాళ్ళ కుటుంబ సభ్యులకు మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, క్షతగాత్రులకు ప్రభుత్వం అండగా ఉండి త్వరగా వాళ్ళకి అన్ని రకాల సేవలు ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. దీంతో పాటు ఒకసారి మనం గమనించినట్లయితే చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న సమయంలో అనేకమైనటువంటి సంఘటనలు ద్వారా హిందువుల వ్యతిరేకి అనే ముద్ర వేయాలనే ఒక కుట్ర కోణంతో ఆ రోజు అనేకమైనటువంటి మన తిరుపతిలో లడ్డూ విషయం అయితేనేమి, బస్సులో అన్నమత్త ప్రచారం చేస్తున్నారని, అంతర్వేదిలో జరిగినటువంటి రథంకి సంబంధించినటువంటి కుట్ర, దాని తర్వాత మనకు రామతీర్థంలో విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ధ్వంసం చేసినటువంటి అనేకమైనటువంటి సంఘటనలు ఆ రోజు ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేకపోయినా కూడా ప్రభుత్వానికి అంటగట్టి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టి హిందువులకు వ్యతిరేక భావన కలగేయడం జరిగింది. కానీ ఈ రోజు చూస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తిరుపతిలో ఒక సంఘటనలో మృతి చెందితే ఆ రోజు చైర్మన్ గారికి అక్కడ ఉన్నటువంటి ఈఓ గారికి సమన్వయ లోపం వలన జరిగిందంటారు. మళ్ళా ఇంకొక సంఘటన మనకు ఇంకో సంఘటన జరిగితే మనకు అక్కడ కూడా అక్కడ కాంట్రాక్టర్ కు తర్వాత అక్కడ ఉండే అధికారుల నిర్లక్ష్యం అని చెప్తారు. ఈ రోజు జరిగిన సంఘటన, నిన్న జరిగిన సంఘటన మనం గమనించినట్లయితే ఇది ప్రైవేటుకు సంబంధించినటువంటి దేవాలయము, దీనికి మాకేం సంబంధం అంటారు. కానీ ఒక్కసారి ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం. గత ప్రభుత్వంలో అన్ని మా జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టే ప్రయత్నం చేసి ఈ రోజు జరిగిన ప్రతి సంఘటన కూడా నాకు సంబంధం లేదు అని రకరకాల కారణాల చేత వీరు అక్కడ బాధ్యత నుంచి తప్పుకునేటువంటి ఈ ప్రభుత్వం ఏ విధంగా అని చెప్పేసి కూడా ఆలోచించాలని కోరుకుంటున్నాం.
ఏకాదశి సందర్భంగా కోటి ఆశలతో శతకోటి సమస్యలతో దైవానుగ్రహం పొందాలని చెప్పేసి దేవాలయానికి భగవంతుని అనుగ్రహం కోసం వెళ్ళినటువంటి భక్తులకు జరిగినటువంటి ఈ అన్యాయం ఇది కేవలము పాలనాపరమైనటువంటి నిర్లక్ష్యమే తప్ప ఇంకొకటి కాదని చెప్పేసి వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున మేము దీన్ని ఖండిస్తున్నాము. ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వము తీసుకోవాల్సినటువంటి చర్యలను సకాలంలో తీసుకోకపోవడం వల్ల ప్రతిసారి ఇవి ఇలాగా కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. ఆ విధంగా ఈ ప్రభుత్వ వైఫల్యం వల్ల ప్రాణాలు కోల్పోయినటువంటి వారికి మా యొక్క ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తున్నాము.
ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో కాశీబుగ్గ దేవాలయంలో జరిగిన విషాదకరమైన సంఘటన రాష్ట్ర ప్రభుత్వ పోలీసు వైఫల్యాన్ని పట్టి చూపిస్తున్నదని ప్రజలు గమనిస్తున్నారు. కేవలము ప్రభుత్వం తన పోలీసు యంత్రాంగాన్ని కక్ష సాధింపు చర్యలకు, రాజకీయ కక్షలు నెరవేర్చుకోవడానికి తప్ప ప్రజల భద్రత పట్ల కానీ, భక్తుల భద్రత పట్ల కానీ ఎటువంటి ఆసక్తి చూపడం లేదని ఈ విషయం వల్ల తెలుస్తుంది.